ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వన్ లాక్ నుంచి ట్వంటీ ఫైవ్ లాక్స్ వరకు బండ్లు ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి. మనకు ఏదైనా వెహికల్ కావాలా కానీ షోరూమ్ లో కొత్త వెహికల్ కావాలంటే మీకు బుకింగ్ ఉన్న వెహికల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నది. లో డ్రైవెన్ లో థార్ వెహికల్ అవైలబుల్ ఉన్నది, క్రేటా వెహికల్ అవైలబుల్ ఉన్నది మన దగ్గర. ఇప్పుడు ఏమైనా వెహికల్ కావాలంటే మన దగ్గర మా షోరూమ్ కి రండి. ఎంజీ హెక్టర్, మా కియా సెల్టోస్, మా X U V three hundred, X U V five hundred అన్ని వెహికల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వన్ లాక్ నుంచి ట్వంటీ ఫైవ్ లాక్స్ వరకు మన దగ్గర వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏదైనా వెహికల్ కావాలంటే మా షోరూమ్ కి విజిట్ కండి. తెలంగాణ cars, P Borgam, Hyderabad road, Nizamabad. తక్కువ ప్రైస్ లో వెహికల్స్ ఉంటుంది. మీకు one lakh one lakh fifty thousand difference ఉంటుంది. హైదరాబాద్ పోయినా కూడా మా ప్రైస్ దొరకది మీకు. లో ప్రైస్ లో లో ప్రాఫిట్ లో బిజినెస్ చేస్తున్నాం మేము. మన దగ్గర సెవెంటీ ఎయిటీ వెహికల్స్ స్టాక్ ఉంది ప్రజెంట్ అవైలబుల్. మీకు ఏదైనా కొత్త వెహికల్ కూడా కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉన్నది. పాత వెహికల్ కావాలా కూడా అంటే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మంచి కండిషన్ తో మంచి సాటిస్ఫాక్షన్ తో మీరు బండి తీసుకోవచ్చు మన దగ్గర వచ్చి. మీకు మొత్తం షోరూమ్ ఎక్కడైనా మీరు పోతే అక్క దానికన్నా తక్కువ ప్రైస్ లో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఏమైనా లోన్ కూడా కావాలంటే లోన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది మీ దగ్గర. మీకు ఒక ఫిఫ్టీన్ థౌసండ్ లక్ష రూపాయలైనా కట్టి మీకు ఏదైనా బండి కావాలంటే దానికి లోన్ ఆప్షన్ కూడా ఉంటుంది. మన దగ్గర నైన్టీ నైన్టీ పర్సెంట్ నుంచి నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ అవుతుంది బండికి.